అసలు గూగుల్ సెర్చ్ మనం చేయగానే ఫస్ట్ వచ్చే సెంటెన్స్ ఏంటంటే అండి, నో క్యూర్ ఫర్ టినిటస్ అని.
హ్మ్.
చదివితే అసలు ఒక్క పేషెంట్ కూడా ఇది వచ్చిన తర్వాత తగ్గింది అన్నది నాకు కనపడలేదండి అసలు.
హ్మ్.
అమ్మో, ఈ సౌండ్తో లైఫ్ అంతా ఎలా లీడ్ చేయాలి, ఇంకా పీస్ ఆఫ్ మైండ్ ఉండదా. ఈ SushumnaKriyaYoga ప్రాక్టీస్ మానలేదండి.
ఆ!
తెల్లవారుజామున ఫోర్ టు ఫైవ్. ఇంకా డే బై డే ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చిందంటే అండి,
ప్రపంచంలోనే ఎక్కడ మెడిసిన్ దొరకని లేదు అన్న పరిస్థితి నుంచి
నాకు ఒక కంప్లైంట్ ఉండేదండి.
ఆ!
ఏంటంటే ఎప్పుడైనా నీకు నాకు బాగా నీరసంగా ఉన్నా, లేదా బాగా ఫీవర్గా ఉన్నా, లేకపోతే సివియర్ హెడేక్ ఉన్నా, అలాంటప్పుడు నాకు లెఫ్ట్ ఇయర్లో చిన్న సౌండ్ వస్తూ ఉండేది అనమాట అండి.
హ్మ్. అటువైపు తిరుగుతారు. హ్మ్. హ్మ్.
ఆ సౌండ్ అనేది మైల్డ్గానే వచ్చేదండి, అది మళ్ళీ తగ్గిపోతూ ఉండేది. ఆ నీరసం తగ్గగానే, హెడేక్ తగ్గగానే అది తగ్గిపోతూ ఉండేది.
హ్మ్.
చాలా ఇయర్స్ నుంచి ఉందండి అది. ఎప్పుడూ నేను ఎవరి దగ్గర మెన్షన్ కూడా చేయలేదు, పెద్ద నన్ను ఇబ్బంది కూడా పెట్టలేదులేండి ఆ ప్రాబ్లం అనేది.
అవును.
నాకు తెలుస్తుంది, నేను నీరసంగా నాకు సౌండ్ వస్తుందని, నాకు నీరసంగా ఉన్నప్పుడు వస్తుందని నాకు తెలుసు అనమాట ఖచ్చితంగా.
అవును.
అదే కాకుండా మా మదర్ కూడా అనేవారు, నీరసంగా ఉన్నప్పుడు చెవుల్లోంచి సౌండ్ వస్తుంది అని చెప్పి.
హ్మ్.
సో అది కామన్ అయ్యి ఉంటుంది అందరికీ, చాలామందికి ఉండి ఉండొచ్చు అని నేను దాన్ని ఎప్పుడూ పట్టించుకోలేదండి. అయితే లాస్ట్ అక్టోబర్ అక్టోబర్లో ఏమైందంటే అండి, నార్మల్ టైంలో కూడా, నార్మల్గా హెల్తీగా ఉన్న టైంలో కూడా సౌండ్ అనేది రోజు రావడం స్టార్ట్ అయిందండి. రోజు ఒక two hours three hours afternoon టైంలో కొంచెం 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 అంతకుముందు కన్నా కొంచెం ఎక్కువగానే వచ్చేది. అంటే కొంచెం అంత పట్టించుకోలేదండి, నెగ్లెక్ట్ చేశాను. కానీ అది విత్ ఇన్ ఫ్యూ డేస్లోనే రోజంతా రావడం స్టార్ట్ అయిందండి. అంటే డే అండ్ నైట్ స్టార్ట్ అయ్యింది. అప్పుడు కూడా కాన్ఫిడెన్స్ ఏంటంటే, యూజువల్గా మనకి విటమిన్ డెఫిషియన్సీస్, ఐరన్ డెఫిషియన్సీస్ ఉంటాయి కదా, సో దానికి అయ్యో ట్యాబ్లెట్స్ ఇస్తారు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా అని వెళ్దామని అనుకున్న దాన్ని మళ్ళీ కరెక్ట్గా అదే టైంకి మేము సూరత్ వెళ్దామని ప్లాన్ చేసుకున్నాను. ఇంకా హడావుడిలో ఏంటంటే సరే వచ్చిన తర్వాత చూపించుకుందాం అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయానండి. వెళ్ళిన తర్వాత ఏమైందంటే అక్కడ సౌండ్, ఈ సౌండ్ అనేది బాగా పెరిగిపోయిందండి. అంటే ఎలా అంటే నేను బయట ట్రాఫిక్లో ఉన్నప్పుడు కూడా ఆ ట్రాఫిక్లో ఉన్న ఆ వెహికల్ సౌండ్స్కి మించి నా లెఫ్ట్ ఇయర్లో వచ్చే సౌండ్ స్పష్టంగా వినపడతా ఉండేదండి, అంత సౌండ్స్ ఉన్న ఏరియాలో కూడా. అలాగే నా పక్కన ఎవరైనా ఇద్దరు మాట్లాడుతూ ఉన్నా సరే వాళ్ళ మాటలు క్లియర్గా వినలేకపోయేదాన్ని. అప్పుడు అర్థమైందండి ఇది కొంచెం సీరియస్ ప్రాబ్లమే అని అర్థమైంది. వెంటనే ఒక వన్ వీక్ తర్వాత బ్యాక్ రాగానే ఫస్ట్ ఒక ఈఎన్టీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళానండి. అయితే ఫస్ట్ వెంటనే హీరింగ్ టెస్ట్ అది చేశారండి. చేసినప్పుడు ఏంటంటే నా లెఫ్ట్ ఇయర్ హీరింగ్ కెపాసిటీ అనేది తగ్గింది తగ్గింది ఆయన నా సిమ్టమ్స్ విని నా ఇయర్ అది చెక్ చేసిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, ఇది మీ ప్రాబ్లమ్ని టినిటస్ అంటారండి.
దీనికి ఇప్పటి వరకు సైంటిఫిక్గా ప్రూవ్ అయిన మెడిసిన్ అంటూ ఏదీ లేదు, అందుకని నేను మీకు ఇది తగ్గుతుంది అన్న గ్యారంటీ అయితే ఇవ్వలేనండి అని చెప్తూ, మీరు ధైర్యంగా ఉండండి, దీన్ని ఇదైతే ప్రాణానికైతే ఏం ప్రమాదం కాదు మీకు అని చెప్పారండి.
అవును. హ్మ్. చూడండి. హ్మ్.
కాకపోతే నేను చెప్పానండి, అసలు భరించడం చాలా కష్టంగా ఉందండి, నిద్ర కూడా పట్టట్లేదు అంటే ఆయన అన్నారండి, నాకు తెలుసు నాకు తెలుసు ఇబ్బంది ఉంటుందని నాకు తెలుసు, కానీ ధైర్యంగా ఉండండి మీరు అని చెప్పారండి.
హ్మ్. హ్మ్.
చెప్పి ఒక వన్ వీక్కి మెడిసిన్ ఇచ్చారనమాట. మెడిసిన్ ఇచ్చి పంపించారు. అసలు ఆ టిన్ టిన్నిటస్ అని వర్డ్ కూడా నేను ఎప్పుడూ వినలేదండి అది అప్పటి వరకు.
అవునవును. అవును.
సరే అని చెప్పి ఇంటికి వచ్చి గూగుల్ సెర్చ్ చేశానండి.
హ్మ్.
అసలు గూగుల్ సెర్చ్ చే మనం చేయగానే ఫస్ట్ వచ్చే సెంటెన్స్ ఏంటంటే అండి, నో క్యూర్ ఫర్ టిన్నిటస్ అని.
హ్మ్.
నో క్యూర్ ఫర్ టిన్నిటస్ అని, ఆ సౌండ్ మాస్క్ చేసుకోవడానికి మనం లైట్ మ్యూజిక్ వింటూ ఉండాలని, లేదా ఇంకా పెరిగిపోయి మనం భరించలేనప్పుడు ఒక మెషిన్ ఉంటుంది, అది న్యాచురల్ సౌండ్స్ చేస్తుంది అంటండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనం అది చెవిలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన చెవిలోంచి వచ్చిన సౌండ్ని మర్చిపోయి దాని మీదకి డైవర్ట్ అవుతుందని, అలా డిఫరెంట్ వేస్ ఉన్నాయన్నమాట అండి.
హ్మ్. హ్మ్. అదే.
లేదా కౌన్సిలింగ్స్కి వెళ్ళాలని, అంటే మనం దాంతో లైఫ్ లీడ్ చేయడానికి కావాల్సిన ధైర్యాన్ని అవి ఈ తెచ్చుకోవడానికి మో కౌన్సిలింగ్స్కి వెళ్ళాలని, ఇలా డిఫరెంట్ వేస్ ఉన్నాయండి.
హ్మ్. అవును. మోటివేషన్. తెచ్చుకోవటం.
అయితే పేషెంట్స్ రివ్యూస్ కూడా చదివాను అనమాట అండి.
హ్మ్.
చదివితే అసలు ఒక్క పేషెంట్ కూడా ఇది వచ్చిన తర్వాత తగ్గింది అన్నది నాకు కనపడలేదండి అసలు.
హ్మ్.
అందరూ టెన్ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాం, ట్వంటీ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాం, వన్స్ వచ్చిందంటే ఇది లైఫ్ లాంగ్ సఫర్ అవ్వాల్సిందే, తగ్గడం అనేది లేదు, అన్ని రకాల ట్రీట్మెంట్లు మేము ట్రై చేసామని, ఇలా అసలు ఒక్క హోప్ అయినా దొరుకుతుందేమో, ఎవరైనా ఈ వేలో నాకు తగ్గిందని చెప్తారేమో అని చాలా వీడియోస్ చూసేదాన్ని అండి, పేషెంట్స్ వీడియోస్ చూసేదాన్ని, అన్నీ చూసానండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అసలు ఎక్కడా ఒక్క పాజిటివ్ రివ్యూ కూడా లేదండి.
అవును. అవును. అవును.
అప్పుడు చాలా భయం వేసిందండి.
అవును.
నేను నేచురల్ నేచర్ క్యూరీ ఉంటాయి చూడండి, అవి కూడా చూశానండి.
అదే. అదే.
వాళ్ళు కూడా ఏంటంటే ఆక్యుపంచర్ అంటారు కదండి, అవి ఏదో దొరికింది, ఒక వీడియో దొరికింది అనమాట.
అవునదే. హ్మ్. ఆ!
ఇక్కడ ప్రెషర్ పాయింట్స్ మీద ప్రెస్ చేసుకుంటే కొంచెం రిలీఫ్ వస్తుందని.
అవునవును. హ్మ్.
ఈ నేచర్ క్యూర్ ఆయన కూడా ఎలా చెప్తున్నారంటే, మేము టిన్నిటస్ పేషెంట్స్ని అసలు జాయిన్ చేసుకోమండి, మాకు వేరే కంప్లైంట్స్తో వచ్చిన పేషెంట్స్కి వాళ్ళకి టిన్నిటస్ ఉంటే రిలీఫ్ కోసం ఇవి చెప్తున్నాం, కొంచెం పనిచేసింది అంటున్నారు, కొంచెం అంటే ఆ రిలీఫ్ క్యూర్ అవు అవుతుందని ఆయన కూడా చెప్పట్లేదండి, రిలీఫ్ వచ్చింది అని చెప్పిన వీడియోస్ చూశానండి.
అబ్బా! ఆ! హ్మ్. హ్మ్. రిలీఫ్. చెప్పట్లేదు. ఆ! హ్మ్.
ఇంకప్పుడు అర్థమైందండి అది అసలు ఎంత పెద్ద ప్రాబ్లమో. నాకు ఇంకప్పుడు బాధ అనిపించిందండి.
హ్మ్. అవును.
అమ్మో! ఈ సౌండ్తో లైఫ్ అంతా ఎలా లీడ్ చేయాలి, ఇంకా పీస్ ఆఫ్ మైండ్ ఉండదా అంటే మనం నేచర్లో చిన్న చిన్న శబ్దాలు కూడా ఎంజాయ్ చేస్తాం కదండి, ఈ బర్డ్స్ చిర్పింగ్ అని ఇవన్నీ నాకు అవి చాలా ఎంజాయ్ చేస్తానండి నేను.
అవునవును. అవును. హ్మ్.
ఇంకా అదేమీ వినే పరిస్థితి లేదనమాట అండి.
లేదు. లేదు. ఆ!
ఆహ్, అంటే నా చెవిలో వచ్చే సౌండ్‌కి మించిన సౌండ్స్ పెట్టుకుంటేనే నేనిది మాస్క్ అవ్వడం అనేది ఉంటుంది.
హ్మ్. జరుగు
దీనికి మించొచ్చే చిన్న శబ్దాలయ్యి నేను వినలేను.
వినలే. ఆ!
అలాగే చాలా సహజంగా మాట్లాడతాం కదండీ ఎవరితో అయినా మాట్లాడినప్పుడు.
అవునవును. అవునవును. హ్మ్.
నాకు ఎవరితో అయినా మాట్లాడాలంటే భయమేసేదండి. ఎందుకంటే చాలా ఫోకస్డ్‌గా వినాల్సొచ్చేది.
ఆ!
అంటే ఈ సౌండ్‌కి మైండ్ అంతా ఇటు లాగేస్తా ఉంటుందండి.
అవునవును. ఆ!
కాన్సంట్రేషన్ అంతా ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది.
అదే. ఆ!
వాళ్ళ మాటలు వినాలంటే చాలా ఫోకస్ చేయాల్సి వచ్చేది.
అబ్బా!
అసలు మీరు చెప్తే నమ్మరు, నేను బయటకు వెళ్ళడం కూడా మానేశానండి ఆ టైంలో.
ఆ! అదే. అదే. ఆ!
అంటే ఇలా మాట్లాడాలి కనిపించినప్పుడు అసలు నాకు ఈ సౌండ్‌తో మాట్లాడాలని అనిపించేది కాదండి ఎవరితోటి.
హ్మ్. హ్మ్.
అలాగే ఇంట్లో ఒకదాన్ని అలా కూర్చుని ఉండేదాన్నండి.
అదే బాధపడతా ఉండేవారు.
అవునండి. అవును. ఇంకా ఆ టైంలో నా నా బాధ చూసి ఇంకా మా హస్బెండ్ కూడా ఇయన్నీ సెర్చ్ చేయడం స్టార్ట్ చేశారండి. అసలు వరల్డ్‌లో ఎక్కడుంది ఈ ట్రీట్మెంటు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన అన్నీ సెర్చ్ చేస్తే ఆయనకి తెలిసింది ఏంటంటే అసలు ఇ- ఇద్దరే ఇద్దరు స్పెషలిస్టులు అంటండి వరల్డ్లో.
ఆ!
ఒకళ్ళు యూఎస్లో ఉన్నారు, ఒకళ్ళు ఇండియాలో ఉన్నారు. యూఎస్లో ఉన్న ఆయన సీనియర్ అంటండి.
హ్మ్.
అది కూడా కాలిఫోర్నియాలో ఉందంటండి ఈ టినిటస్కి సంబంధించిన ఇన్స్టిట్యూట్ ఒకటి కొంచెం ఫేమస్ది.
అదే. అదే. హ్మ్.
ఇంకా అన్నీ సెట్ చేసి అసలు ఏదో ఒక్క ట్రీట్మెంట్ అనమాట అండి. మొత్తం మేము ఇంత సెర్చింగ్లో మాకు దొరికింది ఏంటంటే అసలు చాలా సివియర్గా సఫర్ అయిన ఒక ఆవిడకి మాత్రం చాలా కేర్ఫుల్గా ఒక సర్జరీ చేసి ఆవిడది ఒక్క కేసు కనపడిందండి మొత్తం వరల్డ్లో.
వాళ్ళు అసలు చూడండి.
వరల్డ్లో అది కూడా అంటే మన చెవిలో నరాలనేవి తల వెంట్రుకల కన్నా సన్నగా, అంత సన్నగా ఉంటాయంటండి.
అదే. అదే. అవును.
దాన్ని సర్జరీ చేయాలన్నా చాలా డేంజర్. అంటే ఉంది కదా అని ఏదో సర్జరీ చేయించేసుకుందాం అన్న దానికి లేదండి.
అవును. అయినా దీనికి మనకి ఆర్థిక పరిస్థితి ఎంత సహకరించాలండి?
చేసిన తర్వాత ఆ, అది కూడా చూసుకోవాలండి.
ఎంత ఆహ్, ఎంతమంది చేసుకోగలిగే వోళ్ళు కూడా ఉంటారండి?
అది కూడా చూసు అవునండి. అవునండి.
యూఎస్‌లో అంత పెద్ద డాక్టర్ అంటే
అవునండి. అంటే ఆప్షన్ ఉన్నా అది ఖచ్చితంగా మనకి వర్క్ అవుతుందని కూడా లేదండి.
వర్క్ అవుతుందని కూడా లేదు. అవునవును.
లేదండి.
ఆ!
అయితే ఇంకా ఆ సర్జరీస్ చేసిన తర్వా చేసిన తర్వాత కాంప్లికేషన్స్ పెరిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి.
ఆ!
అంటే ఆ రిస్క్ కూడా చాలా ఉంటుందండి.
రిస్క్ కూడా ఉంది. అవును.
అందుకని డాక్టర్స్ కూడా సజెస్ట్ చేయరండి.
అవును. అవును. హ్మ్.
ఆహ్, అప్పుడు ఇంక ఇవన్నీ చేసిన తర్వాత తెలిసిందండి. అప్పుడు నేను ఇంకా నాకు మెడిటేషన్ కొంచెం ముందు అలవాటు ఉంది కదండి, అప్పుడు కొంచెం గ్యాప్ వచ్చేసింది.
అవును.
కానీ అప్పుడు గురువుల ఫోటో దగ్గరికి వెళ్ళి నేను అనుకున్నాను అనమాట అండి.
హ్మ్.
నేను ఒక ఫార్టీ నైన్ డేస్
అదే రెండు వేల పద్దెనిమిది తర్వాత కొన్ చాలా రోజులు కంటిన్యూస్ చే అయిపోయింది.
ఆ! మొత్తం కంటిన్యూ అయిపోయిందండి. ఒక వన్ ఇయర్ మాత్రం, లాస్ట్ ఇయర్ మాత్రం ఏమైందంటే కొంచెం బ్రేక్స్ ఎక్కువ వచ్చినాయండి. కొంచెం కంటిన్యూటీ అనేది కొద్దిగా మిస్ అయ్యింది.
బ్రేక్స్ అవును. హ్మ్. అవును.
అప్పటి నుంచి కంటిన్యూ అయిపోయిందండి.
అవును. అవును.
అప్పుడు నేను ఆ బ్రేక్స్ వచ్చేసినాయి కదండి, ఇంక అప్పుడు మళ్ళీ వెళ్ళి నేను అనుకున్నాను అనమాట అండి, నాకు ఈ ప్రాబ్లం అనేది హీల్ అవ్వాలి.
హుహు.
నేను ఒక ఫార్టీ నైన్ డేస్ ఒక్కరోజు కూడా
అప్పుడు వీడియో కూడా ఒకటి ఇన్నర్ మిరాకిల్స్‌లో ఒక ఆ!
ఆ, విన్నానండి. అది మీరు నాకు పంపించారు, నేను సఫర్ అవుతున్నాను అని చెప్పి.
సంధ్య గారు వైజాగ్ ఆవిడ వీడియో మీకు అంటే
అవునండి. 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 అంతే ఆవిడ చెప్పారు, ఆవిడ ఇంకా టూ త్రీ మంత్స్ కన్నా ఆవిడ బ్రతకరు అని చెప్పిన ఆవిడ రికవర్ అయ్యి, ఈ ప్రాక్టీస్ ద్వారా రికవర్ అయ్యి చాలా హ్యాపీగా చేసిన
అవును. హ్మ్. అవును. అవును.
అవును.
ఇంటర్వ్యూ అండి అది.
ఇప్పుడు మాతో మాతో పాటు అన్ని కార్యక్రమాలతో జర్నీ చేస్తారు.
హ్మ్. ఆ! అవును.
చాలా హెల్తీగా, చాలా ఇదిగా ఉంటారు.
అవును. అవునండి. అది కూడా ఆ వీడియో చూసాక కూడా చాలా ధైర్యం వచ్చిందండి నాకు.
అవును. అవును.
అప్పుడు అనుకున్నానండి నేను ఒక ఫార్టీ నైన్ డేస్ ఒక్కరోజు కూడా స్కిప్ చేయకుండా శ్రద్ధగా చేస్తాను నేను.
హ్మ్.
నాకిది హీల్ అవ్వాలి అని అనుకున్నానండి.
అదే.
అనుకుని ఇది వెంటనే స్టార్ట్ చేశానండి మెడిటేషన్ చేయడం.
హ్మ్.
అప్పుడే మా కజిన్ ఒక అమ్మాయి కూడా తను Sushumna Kriya యోగి.
హ్మ్. హ్మ్.
తను చెప్పిందండి, మీరు ఎర్లీ మార్నింగ్ బ్రహ్మీ ముహూర్తంలో చెయ్యండి.
నాలుగు గంటలకి మనకి ఆన్‌లైన్ జాయిన్ అవ్వమని.
ఆ! అవును. హ్మ్.
ఆ!
అప్పుడు ఎనర్జీ ఫ్లో బావుంటుంది. ఎక్కువ ఎనర్జీస్ మీరు తీసుకోగలుగుతారు అని చెప్పగానే వెంటనే ఇంకా ఆ రోజు నుంచి ఆహ్, బ్రహ్మీ ముహూర్తం మెడిటేషన్ చేయడం స్టార్ట్ చేశానండి.
ఆ!
స్టార్ట్ చేశానండి. ఈలోపు ఆహ్, నేను చెకప్స్‌కి వెళ్తా ఉండేదాన్ని ఫ్రీక్వెంట్‌గా. ఆ మెడికేషన్ మళ్ళీ ఎక్స్‌ట్రా వన్ మ వన్ వీక్ వాడిన తర్వాత మీకు కంట్రోల్ అవ్వలేదని మళ్ళీ ఇంకో వీక్‌కి ఎక్స్‌టెండ్ చేశారు.
అవును. హ్మ్.
చేసిన తర్వాత ఇది మీకు పని చేయలేదు. పని చేస్తే వన్ వీక్‌కే తగ్గిపోతుంది.
స్టెరాయిడ్స్.
కాదండి, ఈ ఫస్ట్ ఇచ్చిన మెడిసినే అనని ఇంకప్పుడు మళ్ళీ స్టెరాయిడ్స్ వాడదామని అప్పుడు డెసిషన్ తీసుకున్నారు.
ఫస్ట్ ఇచ్చినయ్యే. ఆ! తీసుకున్నారా?
అప్పుడు స్టెరాయిడ్స్ ఇచ్చారండి.
హ్మ్.
ఇవి వాడుతూనే నేను మళ్ళీ ఇంక సీనియర్ మోస్ట్ డాక్టర్స్ ఎవరున్నారు సిటీలోనే ఎంక్వైరీ చేసుకునేదాన్ని.
అవును.
మళ్ళీ నేను సెకండ్ ఒపీనియన్‌కి వేరే డాక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళాననమాట అండి అదే టైంలో.
హ్మ్. అవును.
వెళ్ళినప్పుడు ఆవిడ ఈ రిపోర్ట్స్ చూసి ఇవన్నీ చూసి చెప్పింది ఏంటంటే, మెడిసిన్ కరెక్టేనండి, ఇంతకన్నా ఏమీ వాడడానికి లేదు, ఇది కూడా టూ లాంగ్ వాడకూడదు ఇవి.
హ్మ్. అవును.
సో సొల్యూషన్ ఏంటంటే మీరు మర్చిపోవాలి అది.
అబ్బా! హ్మ్.
అంటే బాడీ అనేది ఒక మెషిన్, అది రకరకాల సౌండ్స్ చేస్తుంది, ఇంకా అది అలవాటు పడిపోవాలి మీరు దానికి అని చెప్పారండి.
హ్మ్. హ్మ్.
చెప్తే అది కష్టం కాదండి, ఇంత సౌండ్ వస్తుంది, నేను నిద్ర కూడా పోలేకపోతున్నా నిద్రపోలేకపోతున్నానని చెప్పాను అనమాట అండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆవిడ ఇంకా అయితే కౌన్సిలింగ్స్కి వెళ్ళాలి మీరు, ఇంకా మీకు అంత సఫరింగ్ ఉంటే అని చెప్పారనమాట అండి.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అని చెప్తూ మళ్ళీ నేనే అడిగేదాన్ని అనమాట, నాకు ఎంఆర్ఐ చెయ్యండి, ప్రాబ్లం ఏంటో తెలుస్తుంది, అంటే ప్రాబ్లం తెలిస్తే దానికి ఏదైనా సొల్యూషన్ ఉండొచ్చేమో అన్నట్టుగా.
హ్మ్. అదే. ఉంటుందేమో. అదే.
అంటే ఆవిడ నవ్వి అన్నారనమాట, మీరు ఎన్ని ఎంఆర్ఐలు చేసినా నార్మల్లే వస్తుందండి, అది బయటపడదు బయటపడదు అని అన్నారనమాట అండి.
బయట పడదు. ఆ! ఆ! చూడండి. ఆ!
అప్పుడు కాకపోతే ఒక పాజిటివ్ సైన్ ఏంటంటే అండి, అక్కడికి వెళ్ళాక మళ్ళీ హీరింగ్ టెస్ట్ చేసేటప్పటికి హీరింగ్ కెపాసిటీ బాగా ఇంప్రూవ్ అయ్యిందండి లెఫ్ట్ ఇయర్.
ఇంప్రూవ్ అయ్యాయి. ఆ!
ప్లస్ ఏంటంటే బయట సౌండ్స్లో ఉన్నప్పుడు, బయట ట్రాఫిక్లో కానీ క్రౌడెడ్ ప్లేసెస్లో ఉన్నప్పుడు అది మాస్క్ అయిపోయిందండి అప్పటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాది పెద్ద నోటీస్ అంటే ఆ టైంలో ఉన్నప్పుడు నోటీసబుల్ ఉండేది కాదు, మళ్ళీ ఇంట్లో ఉన్నప్పుడు మామూలే అండి.
తెలిసి ఆ! తెలిసిపోయేది. ఆ!
మామూలే అండి.
హ్మ్.
అయితే ఇంకా మళ్ళీ ఇంకా బ్యాక్ వచ్చేసి ఆ మెడికేషన్ అవగానే మళ్ళీ ఫస్ట్ చూపించుకున్న డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అయితే ఆయన చెప్పానండి, నాకు కొంచెం లో అయ్యిందండి, కాకపోతే కంటిన్యూస్గానే వస్తుంది అని చెప్పానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పినప్పుడు ఆయన అయితే మీకు ఇంకా స్టెరాయిడ్స్ కూడా పనిచేయలేదు అని చెప్పి, సరే అండి అయితే ఫస్ట్ యూజ్ చేసిన మెడిసిన్ ఒక వన్ మంత్ వాడి చూద్దాంలేండి అని చెప్పి మళ్ళీ రాశారండి.
హ్మ్.
సరే నేను మెడిసిన్ తీసుకుని బ్యాక్ వచ్చేసి ఇంకా ఈ SushumnaKriyaYoga ప్రాక్టీస్ మానలేదండి.
అదే.
తెల్లవారుజామున ఫోర్ టు ఫైవ్ దాంతోపాటు ఈ మెడిసిన్ కూడా యూజ్ చేశానండి.
ఆ! హ్మ్.
ఇంకా డే బై డే ఎంత ఇంప్రూవ్మెంట్ వచ్చిందంటే అండి, అది లో అవుతా వచ్చిందండి డే బై డే. చాలా మైల్డ్ అయిపోయిందండి.
హ్మ్.
తర్వాత మైల్డ్ అయ్యి తర్వాత ఏమైందంటే టూ త్రీ అవర్స్ అలా కామ్ అయిపోయేదండి చెవి.
హ్మ్. హ్మ్.
అది స్లోగా ఇంప్రూవ్ అవుతా ఒక హాఫ్ డే అంతా కామ్గా ఉండేదండి. తర్వాత కొన్ని రోజులకి మొత్తం రోజంతా కామ్గా ఉండేదండి. ఎప్పుడైనా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ ఫాస్ట్గా మూవ్ అయినప్పుడు లైట్గా, అది కూడా నేను బాగా ఫోకస్ పెట్టేసేదాన్ని కాబట్టి అది కొంచెం తెలిసేది అంతే.
అంతే. హ్మ్. అవును. అదే. ఆ!
ఆ తర్వాత కొన్ని రోజులకి forty nine days meditation complete అయిపోయిందండి.
హ్మ్.
తర్వాత అప్పటికి ఇంకా అది కూడా లేదనమాట అండి, పూర్తిగా ఇంకా నార్మల్ అయిపోయింది.
అంతే. ఆ! ఆ!
కాకపోతే చిన్న డౌట్ ఒకటి ఉండేదండి, అంటే మెడికేషన్ కూడా ఉంది కదా, ఆపేస్తే మళ్ళీ ఏమన్నా పెరుగుతుందా ఏంటని.
హ్మ్. ఉంది కదా! హ్మ్. హ్మ్.
తర్వాత వన్ వీక్కి మెడికేషన్ కూడా కంప్లీట్ అయిపోయిందండి, జాన్ సెవెంత్కి అలాగా.
హ్మ్.
అయితే చెకప్కి వెళ్ళాలండి ఇమీడియట్గా. నేను కొంచెం నాకు వెంటనే కుదరలేదు, వన్ వీక్ గ్యాప్ వచ్చింది.
అదే.
ఆ వన్ వీక్లో నేను అబ్జర్వ్ చేస్తే అసలు మళ్ళీ అది రావడం కానీ, మళ్ళీ మా మందులు మానేయడం వల్ల ఎఫెక్ట్ కానీ ఏం లేదనమాట, నార్మల్గా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చేసి ఇంకా చెకప్కి వెళ్ళలేదండి, మానేసాను.
హ్మ్.
ఇప్పటికి త్రీ మంత్స్ అయిందండి. అది తగ్గినప్పుడు ఎలా ఉందో ఈ రోజుకి కూడా చెవి అంతే కామ్గా అలాగే ఉందండి.
అలాగే.
మళ్ళీ తిరిగి రావడం కానీ, లేకపోతే అది పెరగడం, సిమ్టమ్స్ మళ్ళీ పెరగడం కానీ ఏం జరగలేదన్నమాట అండి.
అదే.
కాకపోతే ఆ ప్రాక్టీస్ అనేది తెల్లవారుజామున మెడిటేషన్ అనేది కంటిన్యూ చేస్తున్నానండి నేను.
ఆ!
ఫోర్ టు ఫైవ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను.
చాలా అద్భుతమైన విషయం కదండీ. అసలా ఆహ్, సైంటిఫిక్‌గా కూడా మీకు ప్రూవ్ అవ్వలేదు, మెడిసిన్ లేదని చెప్పి. ప్రపంచంలోనే ఎక్కడ మెడిసిన్ దొరకని లేదు అన్న పరిస్థితి నుంచి మనకి ఎంత అద్భుతమైన టెక్నిక్ పరమ గురువులు డిజైన్ చేసి ఇచ్చారండి. ఆహ్, నిజంగా ఈ మానవాళ్ళు ఇది ఉపయోగించుకున్నప్పుడు చాలా ఆనందంగా, చాలా ఆరోగ్యంగా ఉంటారన్నది ఆహ్, మీ ఎక్స్‌పీరియన్స్ ద్వారా అర్థమవుతుందండి అందరికీ.
అవును.
ఎందరో సాధకులకు స్ఫూర్తినిచ్చేలా మీ అనుభవాలు మాతో పంచుకున్నందుకు thank you Sudha గారు.
Thank you అండి.
అమ్మగారి ధ్యేయం ఒకటే, ఈ ప్రపంచం ఆనందమయం కావాలి అని. అటువంటి నిజమైన ఆనందాన్ని అనుభూతి చెందేందుకు కావలసిన సంపూర్ణ ఆరోగ్యాన్ని SushumnaKriyaYoga ధ్యాన సాధన ఆత్మవిచారణ ద్వారా పొందుతూ అమ్మగారి అడుగుజాడల్లో మనం నడుస్తూ పది మందిని నడిపిందాం.